మండపేట నియోజకవర్గంలో తాను వైసీపీ ఇన్ఛార్జిగా బాధ్యతలు చేపట్టిన అనంతరం పెనుమార్పులు తీసుకువచ్చానని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు పేర్కొన్నారు ముప్పై ఐదు ఏళ్లు పాటు టీడీపీ కబందహస్తాలో చిక్కుకున్న మున్సిపాలిటీని తాను వైసీపీ ఖాతాలో వేశానని పేర్కొన్నారు టీడీపీ కోటను బద్దలు కొట్టి వైసీపీ జెండా ఎగరవేశామని చెప్పారు రెండు సున్నా ఒకటి తొమ్మిదిలో వేగుళ్ల జోగేశ్వరరావుకు మెజార్టీ ఇచ్చిన ప్రజలు వైసీపీ అధికారంలోకి వచ్చిన అనంతరం సీఎం జగన్ చేసిన సంక్షేమానికి ఓటేస్తూ మున్సిపాలిటీతో పాటు ఎంపీటీసీలు జడ్పీటీసీలు సర్పంచులను సైతం వైసీపీ అభ్యర్థులను గెలిపించారని పేర్కొన్నారు ను ఇక్కడ ప్రజలు నమ్మబట్టేయి ఫలితాలు రాబట్టగలిగామని ఆయన పేర్కొన్నారు వచ్చే ఎన్నికల్లో వైసీపీ గెలుపు ఖాయమన్న భీమా వ్యక్తం చేశారు ఈ నెల ఇరవై నాలుగు బుధవారం వైఎస్సార్ సిపి అభ్యర్థిగా తాను నామినేషన్ దాఖలు చేస్తున్నానని ఎమ్మెల్సీ తోట త్రిమూర్తులు వెల్లడించారు ఉదయం నామినేషన్ కు ముహూర్తం ఖరారు చేసినట్టు తెలిపారు ఈ నామినేషన్ కార్యక్రమానికి వైఎస్సార్ అభిమానులు నాయకులు కార్యకర్తలు మిత్రులు శ్రేయోభిలాషులు అందరూ విచ్చేసి జయప్రదం చేయాలని ఆయన కోరారు ఏదన్నా ఒక సమస్య అనేటువంటిది వస్తే ప్రతి సమస్యని కూడా పరిష్కరిస్తూ పార్టీలు చూడలేదు కులం చూడలేదు ఎవరు వచ్చినా ఆ సమస్యను పరిష్కరించేటువంటి దానికి నా వంతు ప్రయత్నం నేను చేశాను అన్నీ జరిగిపోయినా నేను చెప్పట్లేదు కానీ నా వంతు ప్రయత్నం నేను చేశాను చాలా వరకు వచ్చినటువంటి వాళ్ళందరికీ వాళ్ళు ఎవరైనటువంటి చూడకుండా రేపు నా ఓటే లేదా అనేటువంటి చూడకుండా నేను పనిచేసినటువంటి విధానం మీ అందరికీ తెలుసు గతంలో ఏ విధంగా ఇక్కడ శాసనసభ్యుడు జోగి రారు ప్రజలకు ఏ విధంగా అందుబాటులో ఉండేవాడు నేను ఏ విధంగా ఉండి అందుబాటులో ఉన్నాననేటువంటిది కూడా ఒకసారి ప్రజలందరూ గమనించాలనేటువంటిది మీకు అందరికీ విజ్ఞప్తి చేస్తూ మరి ప్రత్యేకించి వెంటపేట మున్సిపాలిటీలో ఏ విధమైనటువంటి మున్సిపాలిటీకి సంబంధించినటువంటి ఎవరు ఏదన్నా ఇల్లు కట్టుకోవాలన్నా ఒక షాపింగ్ కాంప్లెక్స్ కట్టుకోవాలన్నా ఏదన్నా ఒక కన్స్ట్రక్షన్ జరగాలంటే ఎన్ని ఇబ్బందులు పడేవారు అనేటువంటిది మనం చూసాం అటువంటి పరిస్థితుల్ని వ్యక్తిగతంగా నేను నష్టపోయినప్పటికీ కూడా ప్రజల కోసం నేను ఆ రోజు తీసుకున్నటువంటి నిర్ణయాలు కానీ ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు కానీ ఆ రోజున్న పరిస్థితులు పరిస్థితులు ఉన్నా లేదా అనేటువంటిది కూడా ఇల్లు కట్టుకునేవాళ్ళు ప్రత్యేకించి అది చిన్నది కట్టుకోవచ్చు పెద్దది కట్టుకోవచ్చు ఇల్లు కట్టుకునేటువంటి వాళ్ళు మున్సిపాలిటీ నుంచి ఏ రకమైనటువంటి సమస్యలు ఎదుర్కొనేవారు ఇక్కడ ఏ విధమైనటువంటి అవినీతి ఉండేది మున్సిపాలిటీలోనే ఏ విధంగా హైకోర్టులో కేసులు వేస్తున్నాం అక్కడ కేసులు వేస్తున్నాం ఇక్కడ కేసులు వేస్తున్నాం అని బెదిరించి ఇల్లు వాడి దగ్గర లక్షలాది రూపాయలు చేసినటువంటి సంఘటన దానికి భయపడే పరిస్థితులు మీ అందరూ చూసారు ఈ మున్సిపాలిటీలో ఉన్నటువంటి పట్టణ ప్రజలందరికీ ఆ విషయం తెలుసుకున్నటువంటి విషయం అది కొన్ని సందర్భాలుగా నాకు నష్టం జరిగినా పర్లేదు ప్రజలకు మేలు జరగాలి వ్యక్తిగతంగా నన్ను విమర్శించిన నా మీద పోస్టింగ్లు పెట్టినా నన్ను ఏమనుకున్నా పర్లేదు ఏది ఏమైనా మనం మళ్ళా మనం వచ్చిన తర్వాత కూడా ఇక్కడ అదే పరిస్థితి కొనసాగడానికి వీర్లేదని చెప్పేసి నేను దాని మీద అధికారులతో మాట్లాడి పోలీసు వారితో మాట్లాడి దాని మీద చర్యలు తీసుకుంటే ఆ ప్రభావం ఈరోజు మున్సిపాలిటీలు ఎవరో ఒక రూపాయి ఎవరికి చెల్లెంజక్క లేకుండా బెదిరింపులు లేకుండా అవినీతి లేకుండా ప్రతి వాళ్ళు కూడా ఇల్లు కట్టుకున్నారు అది జరిగినటువంటి ఆ సంఘటన జరిగిన తర్వాత మున్సిపాలిటీలో ఎవరో ఏ వ్యక్తి అయితే ఇక్కడ మున్సిపాలిటీలో ఉన్నటువంటి ప్రజలందరూ ఇబ్బంది పడుతున్నారో అతన్ని అతని మీద చర్యలు తీసుకుని పోలీసు వారు అతను అరెస్ట్ చేసిన తర్వాత కొన్ని వందల వేల మంది ఈ మెండపేట మున్సిపాలిటీలో ఉన్నటువంటి ఆయన బాధితులైనటువంటి వాళ్ళు పదిహేను ఇరవై సంవత్సరాలుగా అతను బాధితులైనటువంటి వాళ్ళు ఫోన్ చేస్తుంటే నాకు చాలా సంతోషం అనిపించింది నన్ను తిట్టినా పర్లేదు ఇంకొకటి చేసినా పర్లేదు ఎవరు ఇంతమంది ప్రజలు సంతోషిస్తున్నారు చాలా మంచి పని అనేటువంటిది నాకు కూడా ఇచ్చింది ఆ విధంగా ఎక్కడెక్కడో హైదరాబాద్లో ఉన్నాడు కానీ బొంబాయిలో ఉన్నాడు కానీ ఈ మెండపేటకు సంబంధించి ఎక్కడెక్కడో ఎప్పుడో ఎక్కడో సెటిల్ అయినాడు కూడా ఇక్కడ పరిస్థితులు చెబుతూ ఇంత నరకం అనిపించాం పాలన వ్యక్తి వల్ల ఆ ఆ నరకం నుంచి విముక్తి కలిగించారు ఎప్పుడో ఒకప్పుడు ఎవరో ఒకరు మీరు వస్తారని చెప్పేసి ఎదురు చూసాం మీరు వచ్చి మూడు రెండు సంవత్సరాలు సుమారు అయిపోయినా సరే ఏమి చర్యలు తీసుకోవట్లేదండి అనేటువంటిది వాళ్ళ అసంతృప్తి కూడా ఉండేది మీరు వస్తే అడిగడతారనుకున్నాం వచ్చిన తర్వాత చాలా సంతోషించాం కానీ రెండు సంవత్సరాలు మీరు దాని మీద తోటి చాలా అసంతృప్తి ఉండేది మా మీద కూడా మీ మీద కూడా గతంలోకి మీకు తేడా ఏమీ లేదని అనిపించింది కానీ మీ మార్పు మీరు చూపించుకునేటువంటి విధంగా మమ్మల్ని విముక్తులు చేశారు ఆ రకమైనటువంటి నర్వరాక్షసుల నుంచి అనేటువంటి విధంగా ప్రజలందరూ నాకు అభినందన తెలియపడితే అలా నాకు పూటేస్తానం లేదా అనేటువంటిది కదా వాళ్ళు ఇక్కడ ఓట్లు కూడా చాలా మందికి పట్నంలో ఉన్నవాడు కానీ బయటవాడు కానీ ఆ విధంగా ఉన్నారు ఈరోజు నేను ధైర్యంగా చెప్పగలుగుతాను వంద నూట యాభై రెండు వందల గజాలు లోపు ఉన్నటువంటి వాళ్ళు వంద గజాలు సుమారు ఉన్నటువంటి వాళ్ళు ఇల్లు కట్టుకోవాలంటే పర్మిషన్ ఇచ్చేవారు కాదు మరి పెద్దవి కట్టుకోవాలంటే వాళ్ళకి అవకాశం ఉంటుంది కదా అటువంటి వాళ్ళని అక్కర్లేకుండా అక్కర్ లేకుండా అది రూల్కి రూలుకి వ్యతిరేకం కావచ్చు పర్మిషన్ అక్కర్ లేకుండా పేదవాడు ఇల్లు కట్టుకునేటువంటి దానికి పేదవాడు ఏదైనా పాతలో గతంలో కట్టుకుంటే దాని మీద ఇంకొక రూమ్ వేసుకోవడానికి కావాల్సినటువంటి అవకాశాలు కూడా ఎవరికైనా సరే ఇబ్బంది అని చెప్పేసి మున్సిపాలిటీకి చెప్పడం జరిగింది రూల్కి వ్యతిరేకమైన సరే పర్మిషన్ గురించి వాటి గురించి ఆఫీసులు తిప్పొద్దని చెప్పడం జరిగింది ఆ విధంగా చేసాను అనేటువంటిది ఒక సంతృప్తి సంతోషం అయితే నాకు ఉందనేటువంటిది కూడా ఈ సందర్భంగా తెలియపరుతూ షాపింగ్ కాంప్లెక్స్ కానీ షాపులు కానీ ఇల్లు కట్టుకునేటువంటి పేదవాళ్ళు కానీ ఎవరికి ఏ ఇబ్బంది లేకుండా భవిష్యత్తులో కూడా వస్తాను చేస్తూ మరికొకసారి మున్సిపాలిటీ మీద లేకపోతే నియోజకవర్గం మీద సమగ్రమైనటువంటి నియోజకవర్గానికి సంబంధించినటువంటి ఏజెండా ఏంటంటే తప్పకుండా ఒకసారి దాని మీద కూడా సమగ్రంగా నియోజవర్గం ఏ విధంగా అభివృద్ధి చెంది పట్టణాన్ని ఏ విధంగా చేయాలని పెద్దలు అందరికీ మరొకసారి దాని గురించి కూడా వివరంగా చెప్తామనేటువంటి తెలియపరుస్తూ రేపు పదమూడో మే పదమూడో తారీఖు జరిగేటలో మీ అందరూ కూడా పూర్తి సహాయ సహకారాల నుంచి బ్యాన్ గుర్తు మీద రెండు ఓట్లు ఎంపీకి ఎమ్మెల్యేకి అనే ఓట్లు ఎదుకెల్పిస్తారని చెప్పేసి కోరుకుంటూ ఈ ఇరవై నాలుగు బుధవారం నామినేషన్ చేయడానికి మీరందరూ కూడా ఈ యొక్క పూర్తి మద్దతునిచ్చి ఆ నామినేషన్ కార్యక్రమాన్ని విజయవంతం చేయవలసిందిగా నియోజకవర్గ ప్రజలందరికీ ఇదే ఆహ్వానంగా భావించాలని చెప్పేసి మీకు అందరికీ మనం చేస్తూ తెలుగు మరి ఇంకా నామినేషన్ దాఖలు చేయడం అనేటువంటి జరుగుతుంది ఈ నామినేషన్ దాఖలు చేసేటువంటి కార్యక్రమానికి న్యూయార్క్లో ఉన్నటువంటి వైఎస్ఆర్ పార్టీ అభిమానులు మరి మినిస్టర్లు రేవో బ్లాక్స్లు అందరూ కూడా ఈ కార్యక్రమంలో పాల్గోవలసిందిగా స్వయంగా నేను ఆయన అందరినీ కూడా ఆహ్వానిస్తున్నాను ఈ కార్యక్రమంలో పాల్గొని మీటింగ్ అయిన తర్వాత నామినేషన్ దాఖలు చేయడం సుమారు ఇక్కడ నుంచి పన్నెండు నలభై ఐదు ఒంటి గంటకు వెళ్తాం అక్కడ భోజనాలు చేసి వెళ్ళవలసిందిగా అందరినీ కూడా పాడుతున్నాను ఆ ఏర్పాట్లు కూడా చేశాం మరే రోజు వైఎస్ఆర్ పార్టీ తరఫుని మెండపేట్ నియోజకవర్గ శాసన సభ్యుడిగా నేను ఇరవై నాలుగో తేదీని నామినేషన్ ఈ నామినేషన్ కార్యక్రమంలో పాల్గొనందరూ కూడా నామినేషన్ కార్యక్రమాన్ని జయప్రదం చేసి ఈ నియోజకవర్గ ప్రజల యొక్క ఆశీస్సులు తోటి మరి ఫ్యాన్ గుర్తు మీద ఓట్లేసి వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థిగా నన్ను పార్లమెంటు పార్టీ అభ్యర్థిగా ఎంపీ అభ్యర్థి రాపాకు వరప్రసాద్ గారిని గెలిపించి ఈ రాష్ట్ర అభివృద్ధికి మన నియోజకవర్గ అభివృద్ధికి తప్పకుండా సహకరించాలని చెప్పేసి అందరినీ కూడా కోరుతున్నా మరి మీ అందరికీ తెలుసు నేను మెండపేట వచ్చిన తర్వాత మూడున్నర నాలుగు సంవత్సరాల నుంచి ఈ మెండపేటలో ఏ విధంగా ప్రజలకే నేను అందుబాటులో ఉంటూ అభివృద్ధికి ఏ విధంగా కృషి చేశాను అనేటువంటి విషయాలు మీ అందరికీ తెలుసుకున్నటువంటి విషయం నేను ఈ నాలుగున్నర సంవత్సరాలు నాలుగు సంవత్సరాలుగా ఉండే మీరందరూ ఇచ్చినటువంటి సహకారంతో మీరందరూ ఇచ్చిన చూపించినటువంటి అభిమానంతో మున్సిపాలిటీని గెలుచుకున్నాం మనం అందులోనే అదేవిధంగా మూడు మండలాలు మూడు జెడ్పీటీసీలు కూడా మనమే గెలిచాం వైఎస్ఆర్ పార్టీ గెలిచింది సర్పంచ్లు కూడా వైఎస్ఆర్ పార్టీ నుంచి ఉన్నటువంటి వ్యక్తులే గెలిచారు మరి ఇంత అభిమానంతో మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారి మీద వైఎస్ఆర్ పార్టీ మీద ఉండేటువంటి అభిమానం ఎందుకంటే రెండు వేల పంతొమ్మిదిలో జరిగినటువంటి ఎన్నికల్లో సుమారు పదివేల పదివేల ఐదు వందలో మెజార్టీతో తెలుగుదేశం పార్టీని గెలిపించారు ఆ రోజునే ఒక సంవత్సరం సంవత్సరం తర్వాత జరిగినటువంటి రెండు సంవత్సరాల్లో జరిగినటువంటి ఎన్నికల్లో స్థానిక సంస్థ ఎన్నికల్లో అన్ని చోట్ల కూడా వైఎస్ఆర్ పార్టీ అభ్యర్థుల్ని ఒక చారిత్రాత్మకమైనటువంటి మున్సిపాలిటీ ఎప్పుడో ముప్పై ఏళ్ళు ఇరవై ఐదు ముప్పై సంవత్సరాల క్రితం గెలిచినటువంటి మున్సిపాలిటీని మళ్ళీ ఒకసారి గెలిపించడం మండలాలు జెడ్పీటీసీలు అన్నీ కూడా గెలుచుకోవడం జరిగింది అంటే ఒక రెండు సంవత్సరాల్లో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన చూసినటువంటి ప్రజలు ఏ విధంగా ఆయన యొక్క పరిపాలనకే ప్రజలు పట్టం కడుతున్నారని చెప్పడానికి అదొక ఉదాహరణగా తీసుకోవాలనేటువంటిది కూడా మనం చేస్తాం ఏంటంటే రెండు సంవత్సరాల్లో ఏ మార్పు చూసారనేటువంటిది పదివేలు ఐదు వందల పదకొండు వేలు మైనస్లో ఉన్నటువంటి ఈ నియోజకవర్గం రెండు సంవత్సరాలు పరిపాలనలో జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలనలో ఏ విధమైనటువంటి ఫలితాలు ఇచ్చారు ప్రజలు ఏ విధంగా సహకరించారు జగన్మోహన్ రెడ్డి గారి యొక్క పరిపాలనని ఆమోదించరు మెచ్చుకున్నారు సుఖంగా ఉన్నారని చెప్పడానికి ఇదొక ఉదాహరణగా తీసుకోవాలనేటువంటిది ఈ నియోజక ప్రజలందరికీ నేను విజ్ఞప్తి చేస్తూ